హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారండి? ఇవాళ మనం పల్లీల పచ్చడి చేసుకుందామా? రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, రెండు టమాటాలు, కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ రెడీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒక చారెడు పల్లీలు తీసుకొని కళాయిలో వేసేద్దాము. స్టవ్ వెలిగిద్దామండి. మంట సిమ్ములోనే పెట్టి వీటిని దోరగా వేయిద్దామండి. ఇవి ఎక్కువగా వేగక్కర్లేదండి, కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. చాలండి. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక మూడు స్పూన్ల నూనెని వేసేసుకుందాము. దీంట్లోకి ఆవాలు, మినప్పప్పు ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చెనగపప్పు వేసేసి వేగనిద్దామండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కలు, టమేటా ముక్కలు, అలాగే ఈ చింతపండు వేసేసి వేపేద్దామండి. దీనికి తగినంత ఉప్పు కూడా వేసేద్దామండి. కలిపేద్దాము. ఇది ఎక్కువగా మగ్గక్కర్లేదండి, సగం మగ్గితే సరిపోతుందన్నమాట. దీనికి మూత పెట్టేద్దామండి, మగ్గనిద్దాము. మధ్యలో కలుపుకోవాలండి. మంట హైలో పెట్టకూడదండి, సిమ్లోనే ఉండాలి, మాడిపోతుందండి లేకపోతే. ఇంకొంచెం మగ్గనిద్దామండి. చాలండి, ఇంత కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు ఆరనిద్దాం. ఇది మనము వలిసి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ మిక్సీలో వేసేసుకుందామండి. ఇది ఆరిపోయిందండి. ఇది కూడా మిక్సీ జార్లో వేసేద్దామండి. వేసేసి దీన్ని పేస్ట్ చేసేద్దామండి. ఇందులో మనకి కావలసినన్ని నీళ్లు కూడా పోసేద్దామండి. మన కళాయిలో వేసేసుకుంటామండి. మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకొని అవి కూడా చక్కగా మన కళాయిలో పోసేసుకుందామండి. అంతే అండి, మనకి టేస్టీ పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను నెయ్యి కూడా వేసేద్దామండి. ఇలా వర్షం వచ్చి చల్లగా ఉన్న క్లైమేట్ ఉన్నప్పుడు మనము ఈ వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి కలుపుకొని తింటే నోటికి టేస్ట్గా ఉంటుందండి. పట్టండి. ఆమ్.